అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, బిఆర్ఎస్ ఎమ్మెల్యే అరెస్టు, తీవ్ర ఉద్రిక్తత పరిస్థితులు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలిస్తే వీడియో ఎండ్ వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామండి మనం. కొడంగల్ బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డిని అరెస్ట్ చేశారు. ఉదయం కేబీఆర్ పార్క్ వద్ద మార్నింగ్ వాక్ చేస్తుండగా పోలీసులు అదుపులోకి తీసుకున్నట్లు తెలుస్తుంది. అయితే కలెక్టర్పై దాడి కేసులో ఆయనను పోలీసులు అరెస్ట్ చేసినట్లు సమాచారం. కాగా లగచర్ల గ్రామంలో వికారాబాద్ జిల్లా కలెక్టర్పై దాడి కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్న సురేష్ అనేటువంటి బీఆర్ఎస్ కార్యకర్త ఇచ్చిన వాంగ్మూలం మేరకే నరేందర్ రెడ్డిని కస్టడీలోకి తీసుకున్నట్లు తెలుస్తుంది. అయితే ఇటీవల పట్నం నరేందర్ రెడ్డి కూడా సురేష్ బీఆర్ఎస్ కార్యకర్తనే అని చెప్పేసి తాను అతడు ప్రతిరోజు కాల్ చేస్తాడని చెప్పడం చర్చనీయాంశమైంది. కాగా ఈ దాడి కేసులో ఇప్పటికే పోలీసులు అరెస్టు షురూ చేశారనమాట. కొందరు కావాలనే ఇదిలా ఉంటే తనపైన జరిగిన దాడిపైన జిల్లా కలెక్టర్ స్పందించారు. తనపైన దాడి జరిగిన ఘటనపై కలెక్టర్లో ఉద్యోగులు నల్ల బ్యాచ్ పెట్టుకొని నిరసన చేస్తున్న వారిని నిరసన ఆపాలని అన్నారు. అక్కడ ఉన్నది మన రైతులని, మన రైతులపై మనం ఎందుకు చర్యలు తీసుకోవాలని చెప్పారు. మనం మాట్లాడుతూ మేము భూసేకరణ అంశంపై లగచర్ల గ్రామస్తుల వద్దకు వెళ్ళామని, తమని అక్కడికి రమ్మని కొందరు గ్రామస్తులు కోరడం వల్ల అక్కడికి వెళ్ళామని, రైతులు కూడా తమను చర్చించేందుకు స్వాగతించారని, అదే సమయంలో కొందరు వ్యక్తులు అక్కడికి చేరుకొని అక్కడ ఉన్నటువంటి రైతులను రెచ్చగొట్టారని, ఆ సమయంలో రైతులను ముందుకు తోస్తూ తమపై దాడి చేశారని, దాడిలో ప్రభుత్వ వాహనాలు, కొందరు అధికారులకు స్వల్ప గాయాలయ్యాయని, రైతులు అమాయకులు, వారు ట్రైబ్స్, ఇక వారికి ఇవన్నీ ఏమి కూడా తెలియదు, కానీ కొందరు రెచ్చగొట్టడం వల్లే రైతులు తమపై దాడికి వచ్చారని చెప్పేసి కలెక్టర్ అయితే వివరణ ఇచ్చారు.